త్యాగికి అసలు ఆ బ్రాండ్ మిమ్మల్ని చాలా ఎలివేట్ చేసింది మిమ్మల్ని కర్ణాటకలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి.
అవునవును అవును.
ఇది మీరు అలా పందాలు చేసుకుంటూ వస్తున్నారు, మిమ్మల్ని బాగా కలిసి వచ్చిన కోర్టులు ఏమున్నాయి సార్ మీకు ఉమ్మడి రాష్ట్రంలో?
నాకండి నాకు మూర్జింపాడు బాగా కలిసి వస్తుంది. నరసింహస్వామి గుడి దగ్గర కానీ నరసింహస్వామి పందెం కానీ నాకు బాగా కలిసి వస్తాయి.
ఓకే.
తెలంగాణలో బట్టుగూడెం 5 సంవత్సరాలు ఫస్ట్ కొట్టా నేను.
బా గ్రేట్.
అండ్ మూర్జింపాడు నాకు అసలు పందెం ఎప్పుడు పోదు. మ్యాక్సిమం అక్కడ అంటే మేము వెళ్ళిన రోజున ఎప్పుడు పందెం లేకుండా లేము. ఫస్ట్లు సెకండ్లు ఎక్కువ ఉన్నాయి. మహానంది అంటే నాకు అసలు ఎప్పుడు సెకండే, అసలు చెప్పుకునే పని లేదు.
రెండు ఒకసారి కొట్టారు.
2020లోనే నేను ఫస్ట్ కొట్టా, ఎప్పుడు సెకండే.
ఓకే.
మహానంది నాకు సెకండ్లు 7-8 ఉంటాయి, ఫస్ట్ ఒకటే ఉంటుంది.
ఓకే.
అట్లా ఇంకా ప్రకాశం జిల్లాలో ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి, వెలుగొండ స్వామి, అక్కడ 5 సంవత్సరాలు ఫస్ట్ కొట్టా వరుసనే.
వెలుగొండ. ఓ.
ఇంకా ఉన్నాయండి 5-6 పందెలు. కారంపూడి ఒకటి 4 సంవత్సరాలు వరుసనే కొట్టాం. మొత్తం 7-8 కోట్లు మేము వరుసనే 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఫస్ట్లు కొట్టిన కోట్లు ఉన్నాయి. మదమంచిపాడు ఒకటి నాకు బాగా కలిసి వస్తుంది. మదమంచిపాడు కూడా దామోదర్ రెడ్డి గారిని ఫస్ట్ కొట్టింది జిల్లెల నాగిరెడ్డి గారు, నేను కలిసి అక్కడే ఆయన దగ్గర చింతామణి ఉండేది, నా దగ్గర భోపాల్ దగ్గర కొన్న మొర్రిది ఉండేది. ఆ రెండింటినీ కలిపి దామోదర్ రెడ్డి గారిని అక్కడే కొట్టాం మదమంచిపాడు. అదొకటి నాకు బాగా కలిసి వచ్చే కొట్టు.
ఓకే. ఇప్పుడు మనం స్థానికంగా మిగతా జిల్లాలకు మనం తిరుగుతూ ఉన్నాం. ఈ క్రమంలో లోకల్గా టాపర్ అనుకున్నటువంటి దాని మీద వాళ్ళ గిత్తల మీద మనం గెలిచినప్పుడు అక్కడ ఫీలింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళ నుంచి రిసీవింగ్ ఎలా ఉంటుంది?
ఫీలింగ్ అంటే ఏముండదండి, టాప్ అనుకుంటాం, అది మనం చేసుకునే దాంట్లోనే ఉంటుంది. ఎద్దు మీ దగ్గరైనా మంచి ఎద్దు ఉంటుంది, నా దగ్గరైనా మంచి ఎద్దు ఉంటుంది. ఎద్దుకు మెయిన్ ఆరోగ్యం చూసుకోవాలి. ఎద్దు ఎంత లావు ఉందనేది కాదు. జనాలు వాళ్ళు ఏంటంటే తెలియక ఓకే ఓవర్ బాడీలు కావాలని ఆలోచిస్తున్నారు. అసలు బాడీలు ఎప్పుడు చూసుకోకూడదు. ఎద్దు ఆరోగ్యం కరెక్ట్గా ఉందా లేదా, మనం పెట్టే ఫుడ్ ఎద్దుకి లోపలికి వెళ్ళిన తర్వాత డైజెషన్ కరెక్ట్గా ఉందా లేదా, ఎద్దు ఆరోగ్యం కరెక్ట్గా ఉందా లేదా. ఒక అరకిలో దాన తక్కువ పెడతాం వలన ఎద్దు ఆరోగ్యంగా ఉంటుంది, ఎద్దు పని ఎక్కువ చేస్తుంది. ఓవర్ దానాలు పెట్టి ఎద్దుల ఆరోగ్యాలు చెడిపోయినాక పని తగ్గిపోద్ది ఆటోమేటిక్గా.
ఓకే.
పని ఎద్దు అందరి దగ్గర మంచి ఎద్దులే ఉంటాయి. ఇప్పుడు 4 కంపెనీలు ఉన్నాయి, 4 రైతులు ఉన్నాయండి. 10 మంది పోటీ పడినప్పుడు 10 మంది 10 క్వాలిటీలు ఉంటాయి ఎద్దులు. 10 మంది దగ్గర మంచిగా ఉంటాయి. దాని ఆరోగ్యం మంచి చెడ్డ సెట్ చేసుకుని అంతా బాగున్నప్పుడే ఎద్దు దాని వర్త్ బయటకు వస్తుంది.
ఒక యానిమల్ బిహేవియర్‌లో ఒంగోలు గీత సైకాలజీ మీరు గమనించిన వ్యక్తుల్లో ఒక ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో మీరు టాప్ 5లో ఉన్నారనేది నాకున్న ఇన్ఫర్మేషన్.
అదే
Is a nice person చేసుకుంటే వెళ్తారనేది. అయితే వయసు వారీగా ఒక నెల కాడ నుంచి అది మంచి గిత్తల్లో రెండు పళ్ళ దశకు వచ్చేంత వరకు కూడా, తర్వాత సీనియర్ కేటగిరీ వరకు కూడాను వయసు వారీగా దాని బరువు, దాని ఇది ఎంతలో ఉంటే పందెం బాగా ఎక్కువ పందెం ఆడే అవకాశం ఉంటుంది, గెలుపోవటం పక్కన పెట్టండి.
అంటే దోళ్ళప్పుడు ఏంటంటే పుటకలు చూసుకుంటారండి.
ఓకే.
వీటిలో ఏంటంటే అది కింద నుంచి పైదాకా అది వస్తుందా రాదా అనేది చెప్పలేం. చిన్న దోళ్ళప్పుడు ఏంటంటే నడుములు కుదిరినాయా, కింద గదులు కుదిరినాయా, కళ్ళు కాళ్ళు చెవులు ముక్కుగోళ్ళు అన్ని రంగులు ఆ క్వాలిటీలు చూసి దోళ్ళను కొనడం. వాటిల్లో కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ అవ్వకపోవచ్చు. అన్ని పుటకలన్నీ బాగున్నాయి ఏడవాలని ఏం లేదు, పిచ్చితనంగా ఉన్నది ఏడవకూడదు అనేది ఏం లేదు.
ఓకే.
దానికి మనసు కుదిరి దాని గుండె ధైర్యం ఉంటే పిచ్చిదే ఏడ్చేది, మంచిది ఏడవదు.
ఓకే.
దాని అమ్మటి బాగా పుట్టగల దాన్ని తెచ్చి పెడితే ఇది బాగుంది అది బాగాలేదు అనుకుంటారు చూస్తాకి. పని దాని దగ్గర ఉంటుంది, దీని దగ్గర పని ఉండదు.
ఓకే.
మనసు దాని మనసు మంచిది, దాన్ని కడితే వెళ్ళాలనే రంది ఉంటుంది, దీనికి ఉండదు.
ఓకే.
ఇది దొంగది, ఇది ఎంతసేపు ఎప్పుడు నుంచుందామా ఎప్పుడు గాలి పీల్చుకుందామా అని చూస్తుంది, అట్లా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే తోలకాల్లోకి వచ్చేసరికి మనకు పందాల్లో అర్థమైపోద్ది ఎద్దు మనసు ఏంటి, ఇది ఎట్లా ఉంది, ఇది కష్టకాలంలో కూడా ఓర్చుకుని ఓర్పుగా వస్తుందా రావట్లేదా, అట్లా వచ్చేదాన్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఆ సెలక్షన్లో కూడా మళ్ళీ ఆరోగ్యాలు తేడా వచ్చినాక అవి కూడా మనుషులు మార్చుకుంటాయి. గాడి మారినప్పుడు ఇప్పుడు మీ దగ్గర నుంచి నా దగ్గరికి వచ్చినప్పుడు ఫుడ్ మారుతుంది, వాతావరణం, గాలి, వాతావరణం, మనుషులు మొత్తం.
నీరు.
మీరు మీరు మీ టైమింగ్స్ వేరు, నా టైమింగ్స్ వేరు. మీ దగ్గర ప్రాక్టీస్ తక్కువ ఉంటుంది, నా దగ్గర ప్రాక్టీస్ ఎక్కువ ఉంటుంది, తిండి తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. అట్లా రకరకాలుగా ఒక్కోసారి అన్ని ఎద్దులు తట్టుకోలేవు. గాడి మారినప్పుడు ఫెయిల్ అయిపోతాయి. మనం 50 లక్షలకు కొన్నా కోటి రూపాయలకు కొన్నా గాడి మారినాక ఎద్దు తాలుతుందని నమ్మకం లేదు. అది
ఇది మాత్రం అనుభవం మీద తెలిసే విషయం.
అన్నీ నా దగ్గర చాలా ఎద్దులు పోయినాయి, నేను కొన్న ఎద్దులు.
ఇప్పుడు మీరు బాగా మంచి రేటు కొని ఇది సక్సెస్ అవుతుందని మీరు భావించి ఫెయిల్ అయిన ఎద్దులు ఏమేమి ఉన్నాయండి? ఎక్కడే?
నా దగ్గర రామకృష్ణపురం ఉంది, నేను బాగా దాన్ని మంచి ఎద్దు అని కొన్నా. రామకృష్ణపురం ఉంది, నాకు ఒక్క నైట్లో 18.5 లక్షలు బాగొట్టింది. డైరెక్ట్ కొని పందెం కాడికి ఎక్కించురా మనం పందానికి మా త్యాగి అమ్మడి కడితే అసలు పని చేయలే, తీసి పక్కన పెట్టాం అది. అయితే నేను కొన్న ఎద్దులన్నింటిలో కూడా నాకు సక్సెస్ రేట్ ఎక్కువ, ఫెయిల్యూర్ లేదు. ఫెయిల్యూర్ అలా నాకు పోయింది ఉప్పరపల్లి ఒకటి, రామకృష్ణాపురం ఒకటి, రెండు ఎద్దులే పోయినాయి. కానీ నేను కొన్న ప్రతి ఎద్దు సక్సెస్ అయింది నాకు.
ఓకే. మీరు
సక్సెస్ అవ్వబట్టే నా కంపెనీ అంత 7-8 ఏళ్ళు నాకు ఎదురు లేకుండా నడవగలిగాం.
సాగింది.
మేము సీనియర్లో కొట్టామంటే నాకు ప్రతి ఎద్దు కూడా నేను చూసి ఇది పనికొస్తుంది అని నా మైండ్లో నేను ఆలోచించి కొన్న ఎద్దల్లా నాకు సక్సెస్ అయింది.
ఓకే.
పెద్ద ఫెయిల్యూర్స్ లేవు నాకు,
ఓకే. మీ దగ్గర ఫెయిల్ అయ్యి కానీ యావరేజ్ పెర్ఫార్మెన్స్ ఉన్నటువంటి ఎద్దు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి సక్సెస్ రేట్ ప్రదర్శించింది ఏమన్నాయి?
ఏం లేవు అసలు,
లేదు.
అసలు ఏం లేవు.
ఓకే. మీరు తక్కువలో తెచ్చి మంచి బాగా పెర్ఫార్మెన్స్ చేయించి ప్రాక్టీస్ చేయించి ఎక్కువ హైయెస్ట్ ఎంత అమ్మారు?
నేను అసలు ఎద్దులు ఎప్పుడు అమ్మలేదండి. నేను ఎద్దులు తీసేద్దాం అనుకున్న రోజున కూడా అంతా 8 గంటల్లో జరిగిపోయింది.
అబ్బా!
నైట్ 7, 7:30కి ఏదో చిన్న డిస్టర్బెన్స్ వచ్చి ఎద్దులు తీసేద్దాం అనుకున్నాము.
ఆ!
పొద్దున్నే 6:30కి ఒక జత బేరం అయిపోయింది, సాయంత్రానికి రెండో జత బేరం అయిపోయింది. అంతా 18 గంటలన్నరలో నాకు ఎద్దులు లారీ మొత్తం అన్ని 1,10,00,000కి నుంచోబెట్టి 18 గంటలన్నరలో అంతా జరిగిపోయింది.
ఆ!
నేను అమ్ముదాము అనుకోలేదు, అమ్మొద్దు అనుకోలే.
ఆ!
ఆ రోజున ఏదో డిస్టర్బెన్స్ వచ్చింది, సాయంత్రం 7, 7:30కి 8:30కి ఎద్దులు అమ్ముదామని గంటలో డెసిషన్ తీసుకున్నా.
ఆ!
మర్నాడు సాయంత్రం 5:30కి అసలు నా దొడ్డు మొత్తం ఖాళీ అయిపోయింది.
ఆ!
ఆ రోజు అంత క్రేజ్ ఉంది అది.
ఆ! ఫామ్‌లో ఉన్నారు. ఒక వైబ్ పందాల్లో.
అవును,
ఆ!
ఆ లారీ ఆర్కే వాళ్ళు తీసుకెళ్లారు, ఓ జతనేమో చక్రవర్తి తోలుకెళ్ళాడు, ఓ జతనేమో పిఆర్ వాళ్ళు తోలుకెళ్ళారు.
ఓకే. ఓకే.
ఇక ఈ పెద్ద జత బాగా పందాలు తోలిన జత అప్పటికి బాగా ఫామ్లో ఉన్నాయి, ఇవి కూడా పందాలు ఆడుతున్నాయి.
ఆ!
కాకపోతే నాకు వీటిని అమ్ముతూ ఇష్టం లేదు, వీటిని అడిగారు ఇమ్మని.
ఆ!
కాకపోతే నాకు ఇక అటు ఉండాలి దొడ్లు అని నేను ఉంచేసాను. నాకు మంచి పేరు తెచ్చిపెట్టినాయి.
ఆ!
5 సంవత్సరాలు అసలు ఎదురు లేకుండా ఈ బయలుదేరినాయి అంటే పందెం వీటిదే అన్న పరిస్థితిలో తోలుపెట్టినాయి.
హ్మ్. ఆ! ఓకే.
ఇక అందుకని ఉంచేసే ఇప్పుడు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఆ!
బాగా వయసుల మీద పడి కాళ్ళు అవి వంగక బాగా ఇబ్బంది పడుతున్నాయి. ఒకదాన్ని పొద్దున సాయంత్రం 2 పూటలు లేపుతూనే ఉన్నాను, 3 నెలల నుంచి లేపుతున్నాయి.
అబ్బా! ఆ!
అయితే ఇంకా జాగ్రత్తగా ఇంకో సంవత్సరం ఉంటాయి అనుకుంటున్నా.
హ్మ్.
అయితే వాటి సెమన్ కూడా తీసాము, బాగా మంచి సక్సెస్ రేట్ వచ్చింది.
హుహుహు.
లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే రెండింటిని మిక్సింగ్ కూడా చేసాం.
హుహుహు.
అంతకుముందు దేనికి దానికి చేసాం.
హ్మ్.
లాస్ట్ ఇయర్ అసలు శాంపిల్స్ చూద్దామని రెండు మిక్సింగ్ చేసాం, మంచి క్వాలిటీలు వచ్చినాయి. ఇప్పుడే దిగుతున్నాయి దోళ్ళు.
హుహు.
ఆ రెండింటికి దాదాబాయ్ అని పెట్టాం పేరు.
ఓకే.
అదే
ఆ! ఆ తర్వాత ఏంటంటే ఇంతగా 7, 8 నెలల పాటు బేటాలు, కూలీలు, వాళ్ళని పిలిచి అరే వాడు ఇంకా రాలేదు, ఈడు ఇంకా రాలేదు, డ్రైవర్లు పిలవండి, ఇంత హడావుడి గడిపిన మీరు ఆల్ ఆఫ్ సడన్ నిర్ణయం తీసుకున్న తర్వాత నెక్స్ట్ 2 డేస్ ఎలా ఉంది మీకు సైకలాజికల్గా మీ మనసు?
నెక్స్ట్ 2 డేస్ కదా, అసలు నెల రోజులు నేను మనిషిని అవ్వాల.
ఆ!
నెల నెల 15 రోజులు అసలు బయటికి కూడా రాలా. నాకు అసలు మైండ్ ఏంటో డల్ అయిపోయింది.
ఆ! ఆ! ఆ!
అందులో బాగా తిరిగాము, బాగా మంచి మంచి పందాలు ఆడాము.
ఆ!
అసలు పందెం అంటే నేను ఇంటికాడ ఉండేవాడిని కాదు.
హ్మ్.
ఈ 3 స్టేట్లో ఎవరు ఇంటికాడ ఉన్నా పందెం అంటే పందెం కాడ నేను కంపల్సరీ ఆ పందానికి వెళ్ళాల్సిందే.
ఆ!
మ్యాక్సిమం ఫస్ట్, సెకండ్, థర్డ్ నా ఏ ప్లేస్ అన్నా రానివ్వండి.
ఆ!
పందెం అంటే నేను ఇంటికాడ ఉండేవాడిని కాదు, ప్రతి పందెం ఆడేవాడిని.
ఆ!
అది నాకు అందరూ టచ్లో ఉండేవాళ్ళు, అందరూ ఫోన్ చేసేవాళ్ళు.
ఆ!
ఈ పందెం ఏదన్నా ఒక పందెం నాకు ఇబ్బంది వచ్చి పెట్టకపోతే అసలు 20 ఫోన్లు వచ్చి ఆ చుట్టుపక్కల వాళ్ళ నుంచి కానీ ఆ కమిటీ వాళ్ళు కానీ రావాల్సిందే రావాల్సిందే అని బలవంతంగా అప్పటికప్పుడు ఎక్కించిన రోజులు కూడా ఉన్నాయి.
ఆ! ఆ! ఆ!
ఇంకా 2 గంటల్లో పందెం డ్రా తీస్తారనగా కూడా మాకు చెప్పకుండా పేరు రాస్తే కూడా ఎక్కించి పంపించాల్సి వచ్చిన పరిస్థితులు కూడా ఉండేవి. అంత క్రేజ్ ఉండేది.
క్రేజ్ ఉండేది. ఎందుకంటే మీరు మధ్యలో కొంత గ్యాప్ సంవత్సరం 2 సంవత్సరాలు లేకపోయినా బట్ మీ పేరు అనేది ఉంది చూసారా, అది ఎక్కడికి వెళ్ళినా ఫలానా రాజా గారు చేశారు, ఈ కేటగిరీలో ఆయన కొట్టింది, ఏంది ఇప్పుడు వీళ్ళ దాన్ని ఇది కొడితే రాజా గారి పందాన్ని మీరు దాటిన వాళ్ళు అవుతారు అనేటువంటి మీ పేరు వినపడతానే ఉంది ఓవరాల్‌గా.
నేను అన్ని పందాలు ఆడేవాడిని అండి.
ఆ!
అంటే నేను లిమిటెడ్గా సంవత్సరానికి 10, 15 ఆడేవాడిని కాదు. నాకు అసలు పందెం పలానా సాట పందెం ఉందంటే ఈ 3 స్టేట్లో ఎక్కడ పందెం ఉన్నా కానీ అవసరమైతే నెల, నెల 15 రోజులు, 2 నెలలు కూడా ఇంటికి వచ్చేవి కాదు.
హ్మ్. అబ్బా!
మేము వస్తా ఉండేవాళ్ళం. మధ్యలో ఒక రోజు 2 రోజులు గ్యాప్ దొరికితే అట్నే ఎవరో ఒకరికి మావాడు నేను ఎవరో ఒకరు ఉండేవాళ్ళం, ఎట దగ్గర ఒకళ్ళు ఇంటికి వస్తూ ఉండేవాళ్ళం.
హ్మ్.
ఒక్కోసారి 2 నెలలకు వచ్చేవి ఇంటికి, ఒక్కోసారి 2 నెలల 15 రోజులు అసలు ఎద్దులు ఇంటికి వచ్చేవి కాదు.
అబ్బబ్బా!
వరుసనే అయ్యే బేటాలు అయ్యే పందాలు, బేటాతో పని ఉండేది కాదు.
ఆ!
సంక్రాంతి పండుగ వెళ్ళిన కానించి శివరాత్రి దాకా కొద్దిగా తక్కువ ఆడేవాళ్ళం పందాలు.
ఆ!
శివరాత్రి పందెం అయిన కానించి అసలు జూన్ 10, 15వ తారీఖు దాకా అసలు ఏ పందెం వదిలిపెట్టేవాళ్ళం కాదు.
హ్మ్.
ఏదన్నా ఎద్దుకు ఆరోగ్యం బాగోపోతే, మనకేదన్నా ఇబ్బంది ఉండి ఏదన్నా కుదరకపోతే ఒక పందెం అర పందెం తప్ప మ్యాక్సిమం 99% అసలు ఏ పందెం వదిలేవాళ్ళం కాదు.
హ్మ్. అబ్బా!
ఇవాళ అట్ట అన్ని పందాలు ఆడేవాళ్ళు కూడా లేరు.
ఆ! ఓపిక కూడా లేరు.
ఇప్పుడు మేము ప్రతి పందెం ఆడేవాళ్ళం.
ఓకే. ఇప్పుడు మనకి ప్రాంతం మారుతుంది. గాలి, వాతావరణ పరిస్థితులన్నీ మనకి తీసుకెళ్ళే నీళ్ళు కూడా మారుతా ఉంటాయి.
అవును,
ఒక పందెం నుంచి ఇంకో పందానికి మారేటప్పుడు మనకి ఆ దింపే జతకి మినిమమ్ గ్యాప్ ఎంత ఉండాలి? ఎందుకంటే ప్రయాణం కూడా ఉంటది కదా! దాదాపు 100 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు అయితే పర్లేదు.
ఉంటుందండి. అవును
మీరు దాదాపు 600 అప్ అండ్ డౌన్ 1500 కిలోమీటర్లు తిరిగిన సందర్భాలు.
అవునవును.
అప్పుడు ఎలా చేసేవాళ్ళు?
మేము శివరాత్రి టైంలోనే మీరు చెప్పినట్టు పందాలు దగ్గర దగ్గరికి ఉండేయండి.
ఆ!
ఏమైందంటే ఇప్పుడు లేవు, అప్పుడు సత్రశాల ఇక్కడ ఆడేవాళ్ళం.
హ్మ్.
ఇక్కడ పల్నాడులో సత్రశాల ఆడి ఇక్కడ నుంచి మళ్ళీ మహానంది వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అక్కడ మహానంది ఆడి మళ్ళీ అక్కడి నుంచి మేళ్ళచెరువు వచ్చేవాళ్ళం. మేళ్ళచెరువు పందెం ఇప్పుడు 5-6 ఏళ్ళ నుంచి క్రేజ్ వచ్చింది, కానీ అప్పట్లో అంత క్రేజ్ లేదు.
క్రేజొచ్చింది.
అప్పుడు 50-60 వేలే.
అవును.
ఆ 3 పందాలు ఆడేవాళ్ళం, 3 లాంగ్ పందాలే.
ఇప్పుడు ట్రాక్టర్లు, బుల్లెట్లు అన్నున్నాయి.
ఇప్పుడు ట్రాక్టర్లో బుల్లెట్లు ఇవన్నీ వచ్చినాయి. అప్పుడు ఏంటంటే ప్రైజ్ మనీ 50,000 60,000 అట్లాగే ఉండేది.
ఆ!
మహానంది కూడా సేమ్ అదే రేంజ్లో ఉండేది పందెం. ఈ సత్రశాల కూడా జాక్పాటు సైజు ఉండేవి.
ఓకే.
ఇక్కడ సైజు జాక్పాటు ఆడి అక్కడికి వెళ్ళేవాళ్ళం.
ఆ! అబ్బబ్బబ్బా!
సత్రశాల సైజు జాక్పాట్ ఉండేది.
హ్మ్.
సైజు జాక్పాట్ ఆడి మహానంది వెళ్ళి మహానంది ఆడి మళ్ళీ మేళ్ళచెరువు వచ్చేవాళ్ళం. గ్యాప్ పెద్దగా ఉండేది కాదు, ఒక నైట్ గ్యాప్ ఉండేది. ఈ సత్రశాలకి మహానందికి ఒక్కరోజే గ్యాప్ ఉండేది.
ఆ!
మళ్ళీ దానికి మేళ్ళచెరువుకి 2 రోజులు గ్యాప్ ఉండేది.
ఓకే. మీరు ఫస్ట్
మ్యాక్సిమం 2 రోజులు గ్యాప్ ఉండాలండి సీనియర్ ఎద్దుకి.
హ్మ్.
లేకపోతే ఎద్దులు మనసు మంచి మనసు, ఎంత మనసు మంచిదైనా ఎద్దు కటువుగా తోలిద్ది, కానీ లోపల అవయవాలు కుంగిపోతాయి ఎద్దుకి.
ఆ!
మనకు తెలియదు, దానికి తెలియదు, ఎద్దు పాడైపోద్ది.
ఆ!
అది.